దయచేసి అందరూ మహిళలు అందరూ కూర్చోండి. ఈరోజు ఇక్కడ జరుగుతున్న.
ట్రైనింగ్ కార్యక్రమం ఉందో ఇది మంచి కార్యక్రమము. ఈరోజు కలికిరి వాయల్పాడు కూడా ఈరోజు కలికిరి స్టార్ట్ చేస్తున్నాం, రేపు వాయల్పాడు. ఇంకా కావాలంటే కూడా మనం మాట్లాడి ఇంకా కొంతమందికి ఎక్కువ కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు నూట ఇరవై ఏమో శాంక్షన్ అయినాయి. ఇప్పుడు మనము అటెండెన్స్ ఉండాలా, మనము నైంటీ డేస్ ప్రోగ్రామా, నైంటీ డేస్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మనము ఎనిమిది వేల రూపాయలు మిషన్ ఖరీదు అవుతుంది, ఫ్రీగా మీకు ఇస్తాము. కలికిరిలో కానీ పీలేరులో కానీ గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా ఒకటి మాట్లాడినాం. రేపు అట్లా వస్తారు నా దగ్గరికి వాళ్ళు. వాళ్ళకి భూమి జాగా చూపించి వాళ్ళ భూమి కొనుక్కుంటారంట. గవర్నమెంట్ భూమి ఏదైతే పీలేరు కానీ కలికిరి మధ్యలో గవర్నమెంట్ ఏపీఐఐసీ ల్యాండ్ ఉంది అక్కడ, వాళ్ళు ఇన్ని ఎకరాలను తీసుకొని ఒక నాలుగైదు వేల మందికి ఉద్యోగాలకు ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు ఆల్రెడీ మదనపల్లికి చాలా మంది బస్సుల్లో పోతా ఉన్నారు కలికిరి నుంచి. నాకు పీలేరు నుంచి తెలీదు, కలికిరి నుంచి ఈ పక్క వాయల్పాడు నుంచి మదనపల్లిలో గార్మెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలకు లేడీస్ అంతా పోతున్నారు. మనం ఏం చెప్పామంటే కలికిరి కానీ పీలేరు కానీ మీ ఇష్టం, వాళ్ళకి నచ్చిన దాన్ని మీరు పెట్టుకోమని చెప్పటం జరిగింది. కాబట్టి వాళ్ళ గార్మెంట్ ఫ్యాక్టరీ కూడా మనకు దగ్గరలో వస్తుంది. అప్పుడు మీకు ఏదో పని ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఇది ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు పెట్టామో దాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళా పిల్లలు కాపీ కొట్టిట్లు రాకన్నా మిషన్ ఇవ్వాలంటే ఈరు తల్లి. ఎగ్జామ్లో పిల్లలు కాపీ కొట్టిట్లు కొట్టాలనుకుంటే కుదరదు. బయోమెట్రిక్ ఏదో పెట్టినారు, బయోమెట్రిక్ కదా అవి పెట్టారు కాబట్టి పద్ధతిగా మీకు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, బలవంతం ఏం లేదు. ఎవరికైతే మీకు అక్కరుందో ఇంట్రెస్ట్ ఉందో దయచేసి వచ్చి అది నేర్చుకోగలిగితే మీ ట్రైనింగ్ ఎనిమిది వేల రూపాయలు విషయం మిషన్ ఖరీదు, అది ఫ్రీగా ఇస్తారు మీకు. కాబట్టి ఈ ప్రోగ్రాంను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. ఇంకా మీకు డిమాండ్ ఇంకా మాకు కావాలా, ఇంకా నూరు రెండు వందల మందికి ఇంకెక్కువ కావాలంటే కూడా తెప్పిస్తాం, ఇబ్బంది లేదు. ఫస్ట్ ఈ నూ ఈ నూట ఇరవై ఈ నూట ఇరవై మంది అన్నా మీరు బాగా సక్రమంగా చేసి వచ్చిపోయి మీ ట్రైనింగ్ అయిపోతే మీకు కొత్త వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పండి అందరికీ. ఎందుకంటే ఒకరికి ఇస్తే ఏమైపోతుందంటే నాకు లేదని చెప్తారు పక్కింటోడు. ఇప్పుడు అట్లా అయిపోయింది, వచ్చి అడగరు, కానీ ఒకరికి ఇస్తే నచ్చదు, జనాలు అట్లా అయిపోయినారు అందరూ. కాబట్టి మీ ఎవరన్నా అడిగితే కూడా మాకు కావాలంటే కూడా ఇస్తామని చెప్పండి, మీ ఎవరికైనా ఇస్తాము. కాబట్టి ఈ ప్రోగ్రాంను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఏదైతే చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు లోన్లు కూడా బీసీ కార్పొరేషన్ కొన్ని లోన్లు రావటం జరిగింది. బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి అవి కూడా ఇస్తున్నా. మైనార్టీ కార్పొరేషన్ లోన్లు వస్తున్నాయి, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఎక్కువ రాకపోయినా ఏదో మొదలైంది. వచ్చేటివి సరిపోకపోవచ్చు, కానీ డబ్బులు గవర్నమెంట్లో ఇబ్బంది ఉంది, దానివల్ల ఒకటోటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఈ రోజు కూడా.